Welcome back to my channel Trains and Temples. Present నేనైతే జేఎన్టీయూలో ఉన్నాను. జేఎన్టీయూకి దగ్గరలో ఒక టెంపుల్ ఉందన్నమాట, అదే అర్ధనారీశ్వర టెంపుల్. అది ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఆ టెంపుల్ సంబంధించినటువంటి విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో చలో.
ఇది ఇదే అనమాట నెక్సస్ మాల్. ఇది మనం వెళ్ళే దారిలో ఉంటుంది, JNT to Hitech City. So ఫైనల్గా ఊబర్ బుక్ చేసుకుని టెంపుల్కి రీచ్ అయినా.
సో ఊబర్ బుక్ చేసుకొని జేఎన్టీయూ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు అర్ధనారీశ్వర టెంపుల్. చూడంగానే మీకు ఒకటి అర్థమై ఉండాలి, టెంపుల్ బ్లాక్ కలర్ లో ఉంది. ఎందుకు ఉంది ఏంటనేది మీకు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చలో వెళ్ళిపోదాం లోపలికి.
సో ఫైనల్గా మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. మీకు వీడియోలో కనిపిస్తుంది రెడ్ కలర్లో కొన్ని ముడుపులు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి కోరికల మేర భక్తులు కడతారు. టెంపుల్ అయితే చూడడానికి చాలా చక్కగా ఉంది అండ్ స్పేషియస్గా కూడా ఉందన్నమాట. మంచి ఆర్కిటెక్చర్తో అయితే టెంపుల్ని కట్టారు.
ఇదే అనమాట అర్ధనారీశ్వర టెంపుల్. ఇది వచ్చేసి అర్ధనారీశ్వర టెంపుల్, ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. ఆ పక్కన వచ్చేసి రెడ్ కలర్ లో ఉంది, ఇది ఇక్కడ అనమాట అమ్మవారిది. అమ్మవారి సినిమాలో ఎట్లా ఉంటది ఐడల్ అలా ఉంటది. బేసిక్ గా ఈ టెంపుల్ లో వచ్చేసి అర్ధనారీశ్వర స్వామి ఉన్నారు, తర్వాత రేణుకెల్లమ్మ అమ్మవారు ఉన్నారు. ఆ పక్కన వచ్చేసి మనకి అమ్మవారి సినిమాలో ఐడల్ ఉంటుంది కదా అమ్మవారిది, ఆ ఫామ్ లో అమ్మవారు ఉన్నారనమాట. అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది బ్లాక్ కలర్ లో ఉంది. యూజువల్ గా టెంపుల్స్ అన్ని వైట్ కలర్ లో ఉంటాయి, కానీ ఈ టెంపుల్ వచ్చేసి బ్లాక్ కలర్ లో ఉంది. దానికి ఒక రీజన్ ఉంది. మన హిందూ సంప్రదాయాల్లో టెంపుల్స్ అనేవి పిచ్చి పిచ్చిగా కన్స్ట్రక్ట్ చేయరు, వాటికి కొన్ని ఆగమనాలు ఉంటాయి, వాటిని ఆగమన శాస్త్రాలు అంటారు అనమాట. అంటే మనకి మెయిన్ గా వచ్చేసి విష్ణువు యొక్క ఆగమనాలు ఉంటాయి, శివుడి యొక్క ఆగమనాలు ఉంటాయి, అండ్ అమ్మవారి యొక్క ఆగమనాలు ఉంటాయి అన్నమాట. దానికి తగ్గట్టుగానే టెంపుల్స్ అనేవి కన్స్ట్రక్ట్ చేస్తారు. ఆగమనం అంటే ఒక ఇన్స్ట్రక్చర్ అన్నమాట. ఒక టెంపుల్ ని ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలి అండ్ ఆ టెంపుల్లో ఐడల్ ని అంటే మూర్తిని ఏ విధంగా ప్రతిష్ఠించాలి, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట. దానికి తగ్గట్టుగానే మన పూర్వీకులు కానీ మన పెద్దవాళ్ళు కానీ టెంపుల్ ని కన్స్ట్రక్ట్ చేస్తారు. ఈ ఆగమన శాస్త్రాలు డివైడ్ చేశారనమాట. ఒకటి విష్ణువుకి వచ్చేసి ఆగమన శాస్త్రాలు 108 ఉంటాయి. అంటే విష్ణు యొక్క టెంపుల్స్ ని 108 రకాలుగా కట్టొచ్చు. అలాగే శివునికి 28 ఆగమనాలు ఉంటాయి. అంటే శివుడి యొక్క టెంపుల్స్ 28 రకాలుగా కట్టొచ్చు. అదే అమ్మవారికి 77 రకాలు అనమాట. అంటే అమ్మవారికి సంబంధించిన టెంపుల్స్ ని 77 టైప్స్ లో కట్టొచ్చు. మెయిన్ గా వచ్చేసి 64 అనమాట. అండ్ ఈ టెంపుల్స్ యొక్క డైమెన్షన్స్ కూడా ఆ ఆగమనాల్లోనే రాసుంటారు. కొన్ని వచ్చేసి మనకి సర్క్యులర్ గా ఉంటాయి, రెక్టాంగులర్ గా ఉంటాయి అండ్ ట్రయాంగిల్ గా ఉంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట. అండ్ కలర్స్ వచ్చేసి యూజువల్ గా మన టెంపుల్స్ అన్ని white, green and orange, rare గా బ్లాక్ కలర్ లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చెప్తాను నేను టెంపుల్స్ ఎందుకు బ్లాక్ కలర్ లో ఉంటాయి అనేది. బ్లాక్ కలర్ అనేది నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అలాగే బ్లాక్ కలర్ అనేది కేవలం కాలభైరవ స్వామికి అండ్ అమ్మవారికి మాత్రమే యూజ్ చేస్తారు. కాలభైరవ అండ్ కాళీ అమ్మవారికి తప్ప ఇంకా ఏ టెంపుల్స్ కి బ్లాక్ కలర్ అనేది యూజ్ చేయరు అనమాట. అండ్ ఈ బ్లాక్ కలర్ ఏదైతే ఉందో ఈవిల్ పవర్ ని లైక్ ఏమంటారు దాని సరౌండింగ్స్ లో కూడా రాకుండా చూస్తుంది అనమాట. మనం మన భారతదేశంలో ఎక్కడ చూసినా శివుడికి సపరేట్ టెంపుల్స్ ఉంటాయి అండ్ అమ్మవారికి సపరేట్ టెంపుల్స్ ఉంటాయి. కానీ అర్ధనారీశ్వర టెంపుల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. నేను మీకు మొదటి నుంచే చెప్తున్నాను అర్ధనారీశ్వర టెంపుల్ అనేది. ఫస్ట్ అర్ధనారీశ్వర అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. బేసిక్ గా వచ్చేసి అర్ధనారీశ్వర స్వామి, అర్ధనారీశ్వరి అంటే సగం శివుడు సగం పార్వతి అన్నమాట. వాళ్ళిద్దరి యొక్క కలయికనే అర్ధనారీశ్వరి రూపం. సో బేసిక్ గా మీలో చాలా మంది తెలియదు అనుకుంటా, టెంపుల్స్ ఎందుకు అంత ప్రశాంతంగా ఉంటాయి, దీని వెనుక ఒక మెకానిజం ఉందన్నమాట. అది నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో ముందు చూసినట్లు పైన కలశం ఉంది, ధ్వజస్తంభం ఉంది, అండ్ లోపల మూల విరాట అంటే దేవుడు అన్నమాట. సో బేసిక్ గా ఏ దేవాలయంలో కూడా మూల విరాట్ అంటే మెయిన్ యొక్క దేవుణ్ణి ప్రతిష్ఠించాలంటే తంత్రం, మంత్రం, యంత్రం అనే ఒక మెకానిజం యూజ్ చేస్తారన్నమాట. తంత్రం, మంత్రం, యంత్రం అంటే ఫస్ట్ తంత్రం. తంత్రం అంటే టెక్నిక్, మెథడ్. మనం ఏ మెథడ్ తో ఏ టెక్నిక్ తో ఎనర్జీని ఆ మూల విరాట్ పెట్టే దగ్గర నిక్షిప్తం చేస్తున్నాం. అండ్ యంత్రం, యంత్రం అంటే ఒక రాగి రేఖ అన్నమాట. ఈ రాగి రేఖలో ఒక మంచి టెక్నిక్ యూజ్, ఒక మంచి తంత్రాన్ని యూజ్ చేసి మంత్ర ఉచ్చారణతో ఎనర్జీని ఒక ప్లేస్ లో అంటే గర్భగుడి మధ్యలో ప్లేస్ చేస్తాం అన్నమాట. దాని మీద మనం మూల విరాట్ని పెడతాం. అక్కడ ఏమైతది, ఆ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ మూల విరాట్లోకి వస్తుంది అనమాట. అప్పుడు ఆ విగ్రహానికి గాని ఆ మూల విరాట్కి గాని ఎనర్జీ వస్తుంది. దాని తర్వాత ఆ ఎనర్జీ అనేది టెంపుల్ పై భాగంలో ఉన్న కలశం, ఆ కలశంలోకి వెళ్తది. ఆ కలశం నుంచి ధ్వజస్తంభానికి ఛానల్ అవుతది. ధ్వజస్తంభం నుంచి ఆ టెంపుల్ యొక్క పరిసరాలు మొత్తం ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. దీని కారణంగా టెంపుల్లో మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్ గా అనిపిస్తది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా టెంపుల్ బయటనే ఆగాలి కానీ లోపలికి రాదనమాట. సో బేసిక్ గా మీరు టెంపుల్స్ కి చాలా సార్లు వెళ్ళుంటారు. మీకు ఏ టెంపుల్ ఎక్కువ ప్రశాంతతగా ఎక్కువ పీస్ఫుల్ గా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఆ టెంపుల్ లో ఎంత ఎనర్జీ ఉందనేది. ఇక్కడైతే చాలా మంది చుట్టుపక్కల నుంచి వచ్చారనమాట. అండ్ మనకి టెంపుల్ లో వచ్చేసి ఆవులు ఉన్నాయి అండ్ పశువుల శాఖ ఉంది, అన్ని ఉన్నాయి. సో అక్కడ చూస్తున్నారు పాకశాల అన్నమాట. పశువులకి ప్రత్యేకంగా వీళ్ళు ఫీడింగ్ చేస్తున్నారు. ఒక 4-5 పశువులు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈ టెంపుల్ లో చూస్తే ఎక్కువ యూత్ ఉన్నారనమాట. మనకి మన సనాతన ధర్మం గురించి, మన హిందూయిజం గురించి మనకు తెలియాలా. మనకి ఊరికి ఏది పెట్టరు, ఏది చెప్పరనమాట. ధ్వజస్తంభం ఎందుకు ఉంటది, పైన కలశం ఎందుకు ఉంటది, విగ్రహానికి ఎందుకు అంత పవర్ ఉంటది, because of this అన్నమాట. అండ్ ఇప్పుడే ఏమంటారు రేణుకల్లం అమ్మవారికి అండ్ స్వామివారికి వేద మంత్రాలతో పూజలు అయితే జరిగాయి అనమాట. పూజలో నేను పార్టిసిపేట్ చేశాను. సో భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇంతటితో మన బ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఆ బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది త్రిశూలం. త్రిశూలం దేనిని రిప్రజెంట్ చేస్తుంది, అసలు త్రిశూలంలో ఒక్కొక్క పార్ట్ ఏదైతే ఉందో అది దేన్ని రిప్రజెంట్ చేస్తుందో మీరు మీకు తెలిసే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంతటితో మన బ్లాగ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో నెక్స్ట్ ఏ టెంపుల్ ని విజిట్ చేయాలని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాం. Till then, good night, bye.